UF media TV ప్రేక్షకులు నమస్కారం. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని రామన్నపాలెం గ్రామంలో బీసీ కాలనీలో నిర్మాణ కార్మికుని యొక్క ఇంటిపై నుంచి వెళ్తున్నటువంటి 11 కెవి విద్యుత్ వైర్లు షార్ట్ సర్క్యూట్ అయి ఇల్లు తగలబడిపోయి తన భార్య బిడ్డ కాలిపోవడం జరిగింది. అయితే అట్టి ప్రదేశాన్ని సిపిఎం, సిఐటియు రాష్ట్ర జిల్లా నేతలు పర్యటించి వారికి న్యాయం చేయాలని, ప్రభుత్వం పట్టించుకోకపోతే ప్రజా పోరాటానికి సిద్ధం కావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ బటన్ నొక్కి హెల్ప్ కూడా చేయండి.
15 సంవత్సరాలు అధికారంలో అంత అధికారం 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే గారు, అసలు అట్లాంటి ఎమ్మెల్యే గారు ఎంతో పోరాడిని చేయమని మా ఊళ్ళో నాయకులు పట్టించుకోక ఆ రోజు ఈ 11 కేబీ తీగల కింద ఇచ్చేటప్పుడు చేద్దామన్నారు. నన్ను చూసి ఇంకొకళ్ళు చూసి 10 మంది ఇళ్ళు కట్టుకున్నారు. మాకు ఈ దీని కింద ఇళ్ళ చోట్లు లేకుండా ఏరియాకెళ్ళి ఇచ్చినా బాధ లేదు, ఈ లైన్ తెప్పించినా బాధ లేదు. మేము అసలు ఇళ్లల్లో ఉండలేదని మొత్తం భయపడిపోతున్నారు. పిల్లోళ్ళు మొత్తం ఏరియా బజార్కి వెళ్ళిపోయి పడుకున్నాం. గ్యాస్ బండ బేలి ఒక్కొక్క రవ్వలు లెగుతుంటే అంత రవ్వలు లెగిసిపోయి నడువు మీదకి వెళ్ళిపోయింది సారు.
ఇది రెండోసారి అన్న, ఇది అక్కడ ఒక ఇల్లు అయిందండి.
రెండోసారి ఒక 15-20 ఇళ్ళు ఉన్నాయండి దీని కింద, లైన్ కింద. ఇంతంతలా రవ్వలు లెగిసి నడువురి మీదకి వెళ్ళిపోతే వర్షం పట్టడం వల్ల వర్షంలో చల్లారిపోయింది రవ్వలు. లేకపోతే ఊరు ఊరు మొత్తం టాటాల మీద పడి గ్యాస్ బండ్లు బేలి ఇంకేదైపోయింది. ఈ తీగల కిందకి ఎవరూ రారు అని ఆ ఇంటికల్లా ఆయన ఒక్కడే సాహసం చేసుకుని భార్యని పిల్లని తీసుకొచ్చుకొని ఇక్కడ పందిట్లో పడుకోబెట్టుకొని అవతాల వాళ్ళని ఇంకా తీగలు దిగి నేను పిల్లోని కూడా ఆ రేకుల కింద నిలబెట్టిండు. పిల్లోని ఉరకమంటే తీగలు దిగుండయని, ఆ తీగలే దిగుండయని అక్కడే నిలబెట్టుకొని ఇంత సాహసం చేసుకోండి. ఎవరు నా ఇంటికి రారు, నేను బయటికి పోవదు కాదు. ఆయన ఎంత ఘోరం చూసుకుంటా ఎవరైనా మేము అట్టే ఉంటాం కానండి, ఎవరు రారు ఈ తీగల కిందకి, ఎవరు రారు, ఏం జరిగినా ఎవరు రారు.
అందులో ఎత్తు కూడా చాలా తక్కువ ఉంది.
అధికారులు ఎవరో ఎమ్మెల్యే ఎంఆర్ఆ గారు అంటే ఆర్ఐ గారు అంటే వీళ్ళందరూ వచ్చారు. ఏంటి సార్ మా సమస్య, ఎక్కడన్నా బయటకి దీన్ని ఎట్లా చేస్తారు ఏంటంటే అసలు మా ఊరి పేరే రాకుండా ఎమసూరు అని పెట్టినారు దీన్ని.
మొత్తం నెత్తినే ఉండవు కట్ట చచ్చిపోతున్నామండి. అది తెగిన ఘాటు కూడా చూడండి,
ఇల్లు సార్ మేము వేసుకున్న వాళ్ళం కాదు, స్టాండర్డ్ కాలిపోయింది, ఈ ఇల్లు కాలిపోయింది.
కాలిపోయింది ఇది ఒకసారి. అసలు ఇలా మధ్యలో
అక్కడ జాయింట్ తెగి అమ్మాయి అక్కడ నీరు పట్టుకుంటుంది అమ్మాయి. ఆ జాయింట్ దగ్గరలో ఉరికొచ్చి బోర్ల పడి అక్కడ నీళ్ళు తెచ్చుకుంటాం. ఆ ఏమీ లేదు, ఏమీ లేకుండా దీన్ని దాచిపెట్టి కప్పు పెట్టుకొని ఊరి పేరు పంచాయతీ ఆఫీస్ దగ్గర పోయినాయండి రవ్వలు ఎంతలా రవ్వలు. దీని కింద ఎట్టా ఎవరు చచ్చిపోతానే ఇక్కడ పడుకోబెట్టుకుంటే ఇక్కడ ఒక ఇద్దరు కింద పడి పెద్ద పెద్ద గడుపుతుంటే ఇలా ప్రమాదం జరిగిందని ఒక ఇద్దరు వచ్చి అక్కడికి ఈ అబ్బాయి అంటే ఆ తీగలు దిగినా చూసుకోండి అన్నట్టు ఇంటికి వెళ్ళాయన అంత సాహసం చేసుకుంటూ కూడా ఇది పక్కన అబ్బాయి చూసి తీగలు తగలేదులని వచ్చి ఈ అమ్మాయిని అబ్బాయిని ఆటోలు వేసుకుని బయటికి వెళ్ళిపోయాక వీళ్ళు వెళ్ళిన అవతల బజార్కి వెళ్ళి నలుగురికి, నలుగురిలో ఇద్దరు జరిగిందండి.
ఎంతమంది జరిగింది ఇప్పుడు?
కొడుకు తండ్రి బయటపడ్డారు. అది వీళ్ళు వచ్చి బయటికి తీయటం వల్ల తల్లికి పిల్లకి జరిగింది. సీరియస్ గా ఉందండి చేతులు.
ఇక్కడ నుంచి బయటికి పోయిన తర్వాత చాలా మంది కూడా చెబుతారు, అరే సిపిఎం పార్టీ వాళ్ళే అంతే చెబుతారు, వాళ్ళు చేసేది లేదు సచ్చేది లేదు, మా ఎమ్మెల్యే గారు మా ఎంపీ గారు మా మంత్రి గారు లేదా ఇంకో ఆయన ఉండు వాళ్ళు చేస్తారని కూడా చెబుతారు. మేము ఈ ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతుంది, ఏ మంత్రి గారు కానీ ఏ ఎమ్మెల్యే గారు కానీ ఏ ఎంపీ గారు కానీ ఎవరైనా సరే స్పందించారా? స్పందించలేదు. స్పందించలేదు కాబట్టి ఇన్ని రోజులకైనా సిపిఎం పార్టీ నాయకత్వానికి తెలిసిన తర్వాత తక్షణమే మేము వచ్చాం. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, సిపిఎం పార్టీ చెప్పేదానిలో నిజాయితీ ఉందా లేదా? సిపిఎం పార్టీ చెబుతున్నటువంటి వాస్తవం వాస్తవం కాదా? ఈ వాస్తవంలో మనం భాగస్వాములు అయిదామా వద్దా? అయితే మీరందరూ రేపు వేంసూరు వస్తే ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు ముట్టడి జరిగితే సమస్యగానే పరిష్కారం చేయగలిగితే అది అందరూ వాళ్ళకు కూడా తలమానికంగా ఉంటుంది. వాళ్ళకు కూడా చెప్పండి, మీ వల్ల కాదు, మీరు కూడా మాతో పాటు రండి, అధికారుల దగ్గర పోదాము, ఇది పార్టీలకు అతీతంగానే పోదాం. సిపిఎం పార్టీ మేము చెబుతున్నాం అంటే ఊళ్ళో ఉన్న నాయకుల్ని కూడా రమ్మని చెప్పండి. ఎందుకోసంటే మొన్ననే కదా మనందరం ఓట్లు వేసింది, ఆ ఓట్లు వేసిన నాయకులు కూడా ఇలా మనకు పరిష్కారం చేస్తామని చెప్పి అంటారు. నోటి మాటలు చెప్తే కుదరదు, ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా మనం పోరాటం చేద్దాం, రోడ్డు ఎక్కుదాం అని మీరందరూ నిలబడగలిగితే ఈ సమస్య పరిష్కారం అయ్యిద్ది. అయితే ఇప్పుడు మీరు మేము చెప్పేటప్పుడు మీరు వినేటప్పుడు చాలా బాగానే ఉంటుంది. కానీ రేపు పొద్దున్నే ఉదయం 9 గంటల బయలుదేరండి అంటే ఎవరిళ్లలో వాళ్లే కూర్చున్నాం అనుకో, లేదా ఇక్కడికి వచ్చారు ఒక 50-60 మంది, మీరు ఒక 100 మంది ఉంటారు ఈ కాలనీలో. ఈ 100 మంది కదిలితేనే మొత్తం కుటుంబం మొత్తం కదిలితేనే అధికారులు కూడా మాట వింటారు. ఎందుకులే ఎవరిదో వాళ్ళగా సమస్య, వాళ్ళ కుటుంబం వాళ్ళ వరకు పోతే సరిపోతులే అని చెప్పి అనుకొని ఎవరి కాళ్ళు ఊకుంటే మాత్రం సమస్య పరిష్కారం కాదు. అందుకోసం మేము చేయగలిగేది ఏంటంటే మీకు అండగా ఉంటాము, మీకు రక్షణగా ఉంటాము, అధికారుల మీద పోరాటం చేస్తాం, పై అధికారులకు రిప్రజెంటేషన్ చేస్తాము, కలెక్టర్ దగ్గరకు పోతాం. ఈ సమస్య లోకల్గా ఉన్న ఎంఆర్ఓ, ఎండిఓ, డిఈ సమస్య డిఈ దగ్గర పరిష్కారం కాకపోతే వెంటనే కలెక్టర్ దగ్గరికైనా సరే పోతాం. మన తమ్మినేని వీరభద్రం గారిని తీసుకుపోతాం, లేదా మన జిల్లా పార్టీ కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారిని కూడా వెంట పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్లి ఈ సమస్యకి ఒక పరిష్కారాన్ని తీసుకురాగలుగుతాం. ఈ పరిష్కారమే కాదు, మనం ఖచ్చితంగా పట్టుకున్నాం అంటే ఏది వదిలిపెట్టం అనేటువంటి విషయం కూడా మీ అందరికీ గతంలో తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో పోడు పోరాటాలు చేసినప్పుడు కానీ, భూ పోరాటాలు చేసినప్పుడు కానీ, కూలి రేట్లు పెంచాలన్నప్పుడు కానీ, ప్రతి దానిలో కూడా సిపిఎం పార్టీ ఈ వేంసూరు మండలాలు కానీ, పక్కన ఉన్నటువంటి పెనుబల్లి మండలాలు కానీ మేము చేసినటువంటి పోరాటాలు మీ బంధువులు చుట్టాలు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరి ద్వారా కూడా మీరు తెలుసుకుని ఉంటారు. అట్లనే సిఐటియు ఎస్ఎఫ్ఆర్ఏకి సంబంధించినటువంటి కమిటీ కూడా ఇక్కడ ఉంది. ఆ ఎస్ఎఫ్ఆర్ఏ కాదు, ఇలా వెల్ఫేర్ బోర్డులో వచ్చేటువంటి రక్షణ సంబంధించినటువంటి అంశాలపైన కూడా మేము సిపిఎం పార్టీగా సిఐటియుగా అనేక ఉద్యమాలు చేసినటువంటి ఘనత ఉంది. అందుకోసం మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి మన చంద్రశేఖర్ గారు చెప్పినట్టు మనం రేపు చేసేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఇది ఒక్కళ్ళదో ఏదో వాళ్ళు హాస్పిటల్లో మగ్గుతున్నారు. ఇప్పుడు ఇద్దరు హాస్పిటల్లో జాయిన్ చేయడానికి తీసుకుపోతే కూడా రిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసుకోము అని చెప్పినటువంటి ఘటన. ఎందుకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా అంటే, ఒక ప్రభుత్వ దవాఖానాలో పోతే ఒక పేదోడిని ఎంత నష్టపోయినటువంటి పేదవాళ్ళని హాస్పిటల్లో చేర్చుకోము అని చెప్పారు. ఇందానే మనోడు చెబుతున్నాడు. అయితే చివరికి హాస్పిటల్ అడ్మిషన్ కావటానికి కూడా చాలా పెద్ద ఫైర్ కావాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా మన ఆరోగ్యాల మీద ఈ పాలకులు మన మీద ఆటలు ఆడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మనం పోతే పోరాడితే ఒక రోజు రెండు రోజుల్లో మన జీవితాలు ఏం నాశనం కావు. ఒక రోజు కూలిపోతే మనకు నష్టం జరిగేది ఏముండదు పెద్దగా. కానీ చూసారా, ఈ ఇల్లు మొత్తం నాశనం అయిపోతే, ఈ ఇంట్లో ఏం వస్తువు పనికి రాకపోతే, ఆ కుటుంబం ఇద్దరికి కాళ్ళు చేతులు పోతే ఆ కుటుంబం ఏంటి పరిస్థితి రేపు? అగమ్యంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఎవరు చూస్తారు వాళ్ళని? అసలు ఇంట్లోకి రావడానికి, ఇంట్లో ఉండటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఒక్కసారి మనం అది చూస్తేనే కళ్ళం బట్టి నీళ్ళు తిరిగేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి దాపరించినటువంటి మన కుటుంబాలకి రాకుండా చూసుకోవాలంటే మనం ఒక రోజు, రెండు రోజులు, నాలుగు రోజులు కూలిపోయినంత మాత్రాన మన బతుకులేమి ఆగం కావు. మన బతుకులు ఎప్పుడు మనం రోజు కూలిపోయే వాళ్ళమే, రెక్కలు ముక్కలు చేసుకునే వాళ్ళమే, రెక్కలే మన చుట్టాలు, మన రెక్కల కష్టమే. కాబట్టి మీరు ఆ రకంగా బయటికి రండి, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఇటువంటి జరగకుండా వాళ్ళకు కూడా ఇప్పుడు జరిగిన కుటుంబానికి జరిగిన అన్యాయానికి ఎక్స్గ్రేషియా సంబంధించి కూడా కలెక్టర్ దగ్గరికి రిప్రజెంటేషన్ చేద్దాం. తమ్మినేని వీరభద్రం గారికి కూడా ఈ నోటీసు తీసుకుపోయి వీరభద్రం గారిని కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారిని కలవటం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడ లోకల్లో మీ పక్కనే ఉన్నటువంటి చెంబును కూడా మన సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జగన్మోహన్ రావు గారు, గోపాలరావు గారు మీ అందరూ దాదాపు తెలిసే ఉంటారు. గోపాలరావు గారు ఉన్నారు, అటు పక్కన లింగపాలెం మన సత్యం గారు ఉన్నారు. వీళ్ళంతా ఇక్కడ మండలం వాసులే, మేమైనా పక్క మండలాలు కానీ మీకు మిమ్మల్ని అంటి పెట్టుకుని వీళ్ళు కూడా ఉంటారు, ఖచ్చితంగా పనిచేస్తారు. మీరు కూడా బయటికి రండి, మన పని పరిష్కారం చేసుకోండి, మన సమస్యను పరిష్కారం చేసుకునేదాకా మీరు అందరూ నిలబడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.
ఎక్కడ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన రాష్ట్ర కమిటీ సభ్యురాలు భారతి గారిని
కట్ చేసి మళ్ళీ.